టిడిపి మూకల దౌర్జన్యాన్ని తట్టుకోలేకున్నాం. పోలీసుల రక్షణతో సర్వసభ్య సమావేశాన్ని జరిపించండి. అన్నమయ్య జిల్లా మొలకల చెరువు ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేసి సర్వసభ్య సమావేశాన్ని అడ్డుకున్న టిడిపి మూకలు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుండి మండల సమావేశం అడ్డుకోవడం రెండోసారి. ఐదు నెలలుగా ఒక్క సమావేశం జరగనీయకుండా అభివృద్ధిని అడ్డుకుంటూ రాజ్యాంగ విరుద్ధంగా టిడిపి ప్రవర్తన ఉందని పాలకవర్గం ధ్వజమెత్తింది. టిడిపి దౌర్జన్యాన్ని అడ్డుకొని పోలీసుల రక్షణతో సమావేశం జరిగేలా చూడాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్, ఎస్పీలను జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ సభ్యులు కోరారు.
సమస్య ఏమంటే ఎందుకు? మినిస్టర్ బులా సునాని మినిస్టర్ బులా సునాని ఈడ అదే అదే సమస్య. తమ్మలపల్లిలో ఆరు నెలల నుంచి సమావేశం జరగని వాళ్ళు. ఓకే. ఎందుకు జరిగింది అంట? వైసీపీ చేపించడం వైసీపీ వాళ్ళది వైసీపీ వాళ్ళు జరగలేదు. చేపించడం లేదు. సమావేశం జరుగుతుంది లేదు అంటే మినిస్టర్ ఏం చెప్పాడు నీకు ఇప్పుడు?
అన్న దగ్గర ఉంది.
నువ్వు పక్కరా ఎందుకు తీసుకునే మళ్ళీ తీసుకుని వస్తారు అన్నీ.
తీయాలా?
వెనక్కి వచ్చామనేదా?
అందరికీ నమస్కారం. గత ఆగస్టు ట్వంటీ సెవెన్ కూడా సర్వసభ సమావేశానికి మాకు లెటర్ పంపించారు మండలం ఆఫీస్ తరఫు నుండి. అక్కడికి వెళ్ళినప్పుడు టీడీపీ వాళ్ళు దౌర్జన్యం చేసి అప్పుడు కూడా అడ్డుకున్నారు. ఈరోజు నవంబర్ థర్టీ కూడా ఇచ్చినారు. మళ్ళీ ఈరోజు వెళ్ళినా కూడా ఈరోజు కూడా అక్కడ టీడీపీ నాయకులు అక్కడికి వచ్చి దౌర్జన్యం చేసి తలుపులు వేసేసి బీగాలు వేసి లోనికి రానికోకుండా అధికారులను అడ్డుకున్నారు. మాకు ప్రజాప్రతినిధులు అనుకునే ఎవరిని లోనికి రానికోకుండా అడ్డుకొని దౌర్జన్యాలు చేస్తున్నారు. ఏమన్నా మాట్లాడితే కొట్టడానికి వచ్చి కేసులు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. మేము పోలీస్ అధికారులకైతే తెలిపాము. గత సమావేశం అప్పుడు కూడా కలెక్టర్ గారికే మేము ఫోన్ చేసి కాల్ చేసి చెప్పాము. ఈరోజు కూడా అదే విషయం జరిగింది. మేము ఇంకా ఎక్కడ అధిక పోలీస్ అధికారులు చెప్పడానికి వెళ్ళినా కూడా ఇంక వాళ్ళు ఏం పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు మేము కలెక్టర్ గారికి విన్నవించుకుందామని ఇక్కడికి వచ్చాము. కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చాము. మేము ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము మీటింగ్లు సర్వసభ సమావేశం జరుగుతున్నది. ఆ విషయం ఏం మాట్లాడడానికి కూడా లోపలికి వెళ్ళనీకోకుండా అడ్డుకుంటున్నారు. కలెక్టర్ గారి చర్య తీసుకొని మా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము.
మీ పేరు మేడం?
నా ములకలచెరువు మండలం తంబళ్ళపల్లి నియోజకవర్గం ములకలచెరువు ఎంపీపీ సాయిలీల గారు. ఎంపీపీగా బీసీ మహిళలుగా నన్ను ఎన్నుకున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఏదన్నా ఆదుకోవాలి, బీసీ మహిళలుగా మమ్మల్ని గుర్తించాలి కదా. ఈరోజు మమ్మల్ని హింసిస్తున్నారు, మాపై కేసులు పెడుతున్నారు. కాబట్టి కలెక్టర్ గారే చర్య తీసుకొని మాపై మీరు మిమ్మల్ని మమ్మల్ని ఇది చేస్తారని మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను.
తంబళ్ళపల్లి తాలూకా ములకలచెరువు మండలం. నా పేరు నేను జెడ్పీటీసీ మోహన్ రెడ్డి. గత ఆగస్టు సర్వసభ సమావేశానికి మాకు సర్క్యులర్ ఇచ్చినారు, ఎంపీపీకి ఇచ్చినారు, సర్పంచ్కి ఇచ్చినారు, జెడ్పీటీసీ మొత్తం అందరికీ సర్క్యులర్ ఇచ్చినారు. అప్పుడు మేమేదో సమావేశానికి పోతే ఆ రోజు టీడీపీ అల్లరిమొకలు మా మీద దాడి చేసానికి వచ్చి ఆ రోజు సిఐ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు, అందరికీ చెప్పినా కూడా వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఎంపీపీ జెడ్పీటీసీ నేను ఇద్దరు వేసి ఎంపీపీ గారిని అడిగినా కూడా మీరు లోని పో పోండి అని చెప్తారు. వాళ్ళు దౌర్జన్యం చేసి మమ్మల్ని బయట పంపించేసినారు. అదే మరి ఈరోజు కూడా మేము పోతే ఈరోజు కూడా మాకు ఆడ గలాట్ చేసి మాకు అడ్డుకున్నారు. సరే అని చెప్పేసి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి మేము లెటర్ ఇద్దామని చెప్పేసి మేము ఈరోజు వీటికి రావడం జరిగింది.
అంటే ఎంపీడీఓ పోలీసులకు కంప్లైంట్ చేయలేనా ఇట్లా అడ్డుకుంటున్నారని ఏం చేయలేదా?
వాళ్ళేం వాళ్ళు ముందుగానే మీరు మీరు ముందు పోండి అని చెప్తారు. మేము అది కూడా అడిగినాం, ఎంపీడీఓ ఆఫీసులో జరుగుతుందా లేకపోతే బహిరంగ ఏడన్నా మీటింగ్ జరుగుతుందా, మీరు సర్క్యులర్ ఇచ్చినారు కాబట్టి ఆఫీస్ కాడికి వచ్చినాము, మీరు మాకు ఇది రక్షణ కల్పించే బాధ్యత మీది అని చెప్పేసి అంటే సరే మీరు రా అంటారు. ముందుగానే వాళ్ళు నోటీస్ బోర్డు కనిపించేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
గతంలో కూడా కలెక్టర్కి ఫిర్యాదు చేసినట్టున్నారు, చేస్తున్నారా?
లేదు ఆ రోజు చేయలేదు. మేము ఫోన్ చేసినాం, ఆ రోజు ఫోన్ చేసినాం. సరే పది నిమిషాలు మేము ఫోన్ చేస్తామన్నారు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఎంపీపీ చేసింది, హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఫోన్ చేసిన, ఫోన్ లిఫ్ట్ చేయలేదు.